తెలంగాణలో ప్రాంతీయ విభేదాలు సృష్టిస్తున్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై బీఆర్ఎస్ చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు అరికపుడి గాంధీ దీనిపై కేసీఆర్ స్పందించకపోతే తన కార్యాచరణ ఏంటో ప్రకటిస్తానని అన్నారు చక్కటి మాటని పక్కన పెట్టి ఈ రోజున ప్రాంతీయ వాళ్ళ మీద కేసీఆర్ గారు ఏం చర్య తీసుకుంటాడో చూసి తర్వాత సహచర శాసన సభ్యులు అందరితో మాట్లాడి ఒక కార్యాచరణ చేసి ముందుకు నీ ఆఫీసులో మీటింగ్ పడుతున్నటువంటి కోవట్టు చీటర్ గాడు ఏం మాట్లాడాడు నువ్వేమి సమర్థిస్తున్నావు అనే విషయం అధ్యక్షుడిగా ముందు మాట్లాడు మాట్లాడి ప్రజలకు చెప్పు వాడిని వాడి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తావా మందలిస్తావా ముందు సమాధానం చెప్పి మీరు వక్రీకరిస్తున్నారు కేసీఆర్ తీసుకోని పక్షంలో సహచర మిత్రులు శ్రేసులు శాసనసభ్యులతో మాట్లాడి ఇటువంటి చీడ పరుగులు కార్యక్రమానికి నేనే చెప్తాను పది సంవత్సరాలు పాలన చేసి